బిక్కవోలు అతి ప్రాచీనమైన శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాల సందర్భంగా పందిరిరాట ముహూర్తం అంగరంగ వైభవంగా జరిగింది. బిక్కవోలు వచ్చే నెల ఆరవ తారీఖు నుండి ఏడవ తారీఖు వరకు జరిగే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవాలు సందర్భంగా పల్లివాసు దంపతుల చేతుల మీదుగా పందిరిరాట మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడు వాసు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని, అలాగే ఈ సంవత్సరం కూడా స్థానిక శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కమిటీ అందరూ కార్యక్రమాలు ఘనంగా చేయాలని అనుకోవడం జరిగింది. అలాగే ఈ ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసు వారి సహకారం తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గుడికి వచ్చే భక్తులు అన్ని విధాలా సహకరించాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్, బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర, సాయిబాబు, చిట్టిబాబు చౌదరి, త్రిమూర్తులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, స్వామివారి భక్తులు పాల్గొన్నారు.
షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరపడానికి గాను కమిటీ అందరూ నిర్ణయించుకుని ఈరోజు స్వామివారి పందిరాట ముహూర్తం చేయటం జరిగింది. మరి ఈ సందర్భంగా మా యొక్క పెద్దలు శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి సూచన మేరకు, అలాగే గ్రామస్తులందరి సహకారం మేరకు కమిటీ అందరూ కూడా ఈ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరపడానికి నిర్ణయించుకున్నాం. తద్వారా వచ్చే భక్తులందరికీ కూడా సరైన సదుపాయాలు కలుగజేస్తూ వారికి వినోద కార్యక్రమాలు, అలాగే స్వామివారికి అభిషేకాలు అన్నీ కూడా చాలా మంచి ఏర్పాట్లు చేసి భక్తులందరూ ఆదరాభిమానాలు చూరగొనాలని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇతర డిపార్ట్మెంట్లు అందరితో సహకరించుకొని ఈ ఏర్పాట్లు, షష్ఠి ఏర్పాట్లు ఘనంగా ఏర్పాటు చేసి చలువ పందిళ్ళు కానీ, తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా వసతి భోజన సదుపాయాలు కలగజేయడంతో పాటు స్వామివారి దర్శనం బాగా జరిగే విధంగా ఏ ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండే విధంగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నాం. ఈ భక్తులందరూ సహకరించి ఈ ఐదు రోజుల పాటు ఆరో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఇక్కడ షష్ఠి జరుగుతుంది కాబట్టి ఈ రోజులన్నీ కూడా స్వామివారి దర్శనానికి మంచి రోజులే. అన్ని రోజుల్లోనూ కూడా స్వామివారి దర్శనానికి విచ్చేసి ఈ స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.